హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Sravanthi Kankati's world. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక స్వీట్ ఐటమ్ అండి. అదే కద్దు కి kheer. అందరికీ ఎంతో ఇష్టమైన స్వీట్ కదండి. ఈ స్వీట్ని ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఈ స్వీట్ చేసుకోవడానికి ముందుగా నేను ఒక హాఫ్ సొరకాయ తీసుకున్నాను. ఇది కాస్త లేతగా ఉండాలి. ఇలా పొట్టు తీసి ఈ చూపిస్తున్న విధంగా సన్నగా తురుముకోవాలి. ఇలా సొరకాయ మొత్తాన్ని తురుముకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్ని కాస్త వేడి చేసుకోవాలి. ఇలా వేడైన ప్యాన్లో మనం ముందుగానే తురుముకున్న సొరకాయ వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి పడుతుంది. ఇందులో నెయ్యి వేసుకొని ఆ నెయ్యిలో కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా బాదం అలానే కాజు కూడా కట్ చేసి వేసుకున్నాను. వాటిని కూడా వీటితో పాటే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో 5 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత చూసారు కదా, నెయ్యిలో మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో నేను 2 గ్లాసుల వరకు నాకు మిల్క్ పట్టిందండి. మీరు క్వాంటిటీని బట్టి మిల్క్ క్వాంటిటీ కూడా పెంచుకోండి. ఇలా 2 గ్లాసుల వరకు పాలు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్న టైంలో ఫస్ట్ నేను ఒక 2 టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకున్నాను. ఆ షుగర్ అంతా కరిగే వరకు కూడా బాయిల్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని కూడా వేసుకున్నాను. అలానే మిల్క్ మేడ్ కూడా వేసుకున్నాను. ఈ మిల్క్ మేడ్ అనేది ఆప్షన్ అండి, మీకు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ వేసుకుంటే ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఈ కస్టర్డ్ వేయడం వల్ల స్వీట్ కాస్త థిక్గా అవుతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకొని అందులోనే water melon seeds, pumpkin seeds కూడా వేసుకోవాలి. ఈ సీడ్స్ని నేను ముందుగానే రోస్ట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు నచ్చితే ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఫుడ్ కలర్ కూడా యూస్ చేయొచ్చు. నేను ఇక్కడ ఒక 2 డ్రాప్స్ ఫుడ్ కలర్ యూస్ చేశాను. ఇంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే కద్దు కి kheer రెడీ అయింది. మీరు హాట్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు, చిల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు.